N today news కి స్వాగతం.
ఫేస్బుక్ ద్వారా అందరికీ పరిచయం. ఈరోజు
అల్లూరి అశ్విని, మావులూరి అశ్విని, చింతపల్లి సుప్రియ, తోట వెన్నీల, చిక్కుళ్ళ కల్పన, ఎస్కే షకీల, రాయి వీరరాఘవమ్మ, వెంకట వీరరాఘవమ్మ, కొమ్మినేని రజని, గద్దుల అరుణకుమారి, ఎనగంటి వాణి, బొచ్చ లక్ష్మీ కరుణ, మోళ్ళ లత, యనమాల రుక్మిణి, నిడుమోలు శ్రీవాణి, బెజవాడ శ్రీలత, పల్లికంటి సత్యారాణి, సంధ్యారాణి, వరిగంజి మమత, మావులూరి సుమ, పల్లికంటి.
పందిరి కుటుంబ సభ్యులందరికీ, అలాగే మమతల పందిరి అడ్మిన్ ప్యానల్కి, మా ఊరి గ్రామ పెద్దలకి, అలాగే శిక్షణ తీసుకునే వాళ్ళకి, శిక్షణ ఇచ్చేవాళ్ళకి అందరికి కూడా thanks అండి. దీన్ని చక్కగా స- సద్వినియోగం చేసుకోండి. ఒక మంచి కార్యక్రమంగా దీన్ని ఆ, గ్రామ స్థాయిల్లోకి, అంటే ఒక వీరవల్లనే కాదు, బాపులపాడు మండలం అట్లా ఎక్కడైనా గ్రామ స్థాయిల్లోకి మేము తీసుకురావాలనుకుంటున్నాం. ప్రతి కార్యక్రమాన్ని గ్రామ స్థాయిలో ఆ, తీసుకొచ్చినప్పుడు దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరినీ. ట్రైనర్స్ కానీ, అలాగే ఆ, శిక్షణ తీసుకునే వాళ్ళు కానీ, వీళ్ళు చక్కగా ట్రైన్ తీసుకు ట్రైన్ చేసుకుని ట్రైనింగ్ తీసుకుని వాళ్ళ కుటుంబాలకి ఆసరా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
నా పేరు. నేను ఎప్పటి నుంచో ఈ వీరవల్లిలో అందరికీ మిషన్లు వంద మంది పైన నేర్పించాను. ఇప్పుడు వీళ్ళకి కూడా నేర్పించాలని ముందుకు వచ్చాను. వీళ్ళందరూ కృషి పెట్టి బాగా నేర్చుకుంటే ప్రయోజకులు బాగా అవుతారు.
నమస్కారం. ఈరోజు కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో మమతల పందిరి ఫేస్బుక్ వారి సహాయ సహకారంతో నూతనంగా మహిళా మూర్తులకు కుట్టు మిషన్ల శిక్షణా కార్యక్రమాన్ని ఈ మమతల పందిరి సేవా సమితి అధ్యక్షులు లంకా రమేష్ గారు వారి ఆధ్వర్యంలో ఈ ఫేస్బుక్ గ్రా గ్రా గ్రూప్ యొక్క అందరి సహాయ సహకారాలతో ఈ మిషన్ మిషన్ల యొక్క శిక్షణ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి మొదలు పెట్టడం జరిగింది వీరవల్లి గ్రామంలోనే మహిళా మండలిలో. అది ప్రతి ఒక్కరు కూడా మహిళా తల్లులంతా కూడా సద్వినియోగం చేసుకుని మన గ్రామంలో ఎవరు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ ఈ మమతల పందిరి ద్వారా మనం చేసుకోవచ్చు అనే ఒక అవేర్నెస్ని జనంలోకి తీసుకుపోయి ఖచ్చితంగా ఈ గ్రూపుకు అండదండలుగా ఉండాలని, ఇవాళ సోషల్ మీడియాలో ఎంతో స్పీడ్ అయినటువంటి ఈ పరిస్థితుల్ని మనం గమనించి ఈ గ్రూపును కూడా ఇంకా మనందరి సహాయ సహకారాలతో ముందు ముందు చక్కగా ముందరకు తీసుకుపోయి సోదరుడు రమేష్కి అట్లాగే ఈ గ్రూపులో ఉన్న సభ్యులందరూ కూడా సహకారం అందించాలని మనసావాచ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రూపు అడ్మిన్ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు, నేను ఎప్పటి నుంచో ఈ వీరవల్లిలో అందరికీ మిషన్లు వంద మంది పైన నేర్పించాను. ఇప్పుడు వీళ్ళకి కూడా నేర్పించాలని ముందుకు వచ్చాను. వీళ్ళందరూ కృషి పెట్టి బాగా నేర్చుకుంటే ప్రయోజకులు బాగా అవుతారు.
మాకు సేవలు అందిస్తున్న లంకా రమేష్ గారికి ధన్యవాదాలు. వీరవల్లి నుంచి మాలాంటి మహిళలకి కుట్టి మిషన్లు ఇలాగ నేర్పించుకున్న సేవకు ముందుకొచ్చిన మాలాంటి మహిళలను ప్రోత్సహించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాలాంటి సేవ సేవల్లో నడుపుతున్నందుకు thanks.
ఈ మమతల పందిరి సేవా సమితి ద్వారా మేము నేర్చుకోవడానికి, ఈ కుట్టు మిషన్ నేర్చుకోవడానికి మాకు అవకాశం కల్పించినటువంటి లంకా రమేష్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మన గ్రామ వీరవల్లి గ్రామ ప్రజలందరినీ కోరుతున్నాము. స్త్రీలకు ఇట్టి అవకాశం కల్పించినందుకు మమతల పందిరి సేవా సమితికి ఎంతగానో మేము కృతజ్ఞులమై ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.